హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. Welcome back to my channel Cherry Darling. ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్ అక్క వాళ్ళు ఊరికి వెళ్ళిపోతున్నారంట. ఆల్రెడీ మీరు టైటిల్ are తమ్మైల్స్లో చూసే ఉంటారు. చూసే వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియోస్ని మీరు ఇంతగా ఆదరిస్తున్నందుకు నిజంగా మీకు నేను చాలా రుణపడి ఉంటాను అనమాట. ఇక్కడైతే నేను కాఫీ చేస్తున్నాను. అమ్మ అయితే మూవీ చూస్తూ ఉంది. అమ్మకి అది ఏ మూవీ, అది వరుణ్ తేజ్ది మూవీని చూడండి, గద్దలకొండ గణేష్. గద్దలకొండ గణేష్ మూవీ వస్తా అంటే అమ్మ చూస్తూ ఉందన్నమాట. ఇంకా కాఫీ నువ్వే చేయిపోమ్మా, అదే టీ, చాలాసార్లు మీరు టీ తాగుతారు కదా, కాఫీ అంటారు ఏంటక్క అని మీరు అనొచ్చు. అదే టీ నువ్వే చేయిపోమ్మా అంటే సరేలేనేసి నేను ఫస్ట్ 2 ప్యాకెట్స్ పాలకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను. వేసి కాఫీ అదే టీ పొడి వేసి బాగా ఒక 15 నిమిషాలు మరిగించిన తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ పోస్తున్నాను నాన్నకి. ఎందుకంటే షుగర్ ఉంది కదా, కొంచెం పచ్చి కాఫీనే పచ్చి టీనే పోస్తాను నేను. ఇంకా అక్కడ నాన్నకి పోస్తున్నాను. ఆ తర్వాత మా అర్మాన్ గారు కూడా నాకు కావాలంటే వాడికి ఇంకా సపరేట్గా చక్కెర వేసి వేయాలన్నమాట, తిరగొట్టి ఇవ్వాలి. ఇంకా చక్కెర కూడా లేదు, అయిపోయింది. చూస్తే ఎక్కడుందా అని నేను ఇంకా అక్కడ కవర్లో ఉంటే కవర్లో తీసి చక్కెర వేస్తున్నాను. ఇదంతా ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ ఊరికి వెళ్ళిపోతున్నారు కదా, మళ్ళీ వాళ్ళకి పని చెప్పడం ఎందుకు లేనేసి నేను చేస్తున్నాను అనమాట. లేకపోతే నేను అంత తేలిగ్గా అంత సామాన్యంగా ఇంట్లో ఏ పని చేయను అనమాట. అంటే మనం చేయాల్సినప్పుడు ఖచ్చితంగా తప్పదు, చేయాలి. మనకు తప్పించుకునే అవకాశం ఉన్నప్పుడు తప్పించుకోవాలి కదా. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తప్పించుకోలేమన్నమాట పనులు చేయకుండా. అది ఇలాంటి సందర్భం అనమాట. మా అక్క వాళ్ళ అబ్బాయి ఇక్కడ నాకు అది కెమెరా పట్టుకున్నాడు అనమాట. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, యాంగిల్ చాలా పర్ఫెక్ట్గా నా ఎత్తులో ఉందన్నమాట యాంగిల్. కానీ వాడు మెడకాయ కట్ చేస్తున్నాడు అనమాట ప్రతిసారి. ఇంకా మా అబ్బాయికి అయితే నేను ఇక్కడ కాఫీ అయితే తయారు చేస్తున్నాను. తయారంటే అదే లేండి, సలాగ్ చేసేస్తున్నాను. చాలామంది నెమ్ము వస్తుంది అక్క, కామెర్లు అవుతాయి అక్క అట్లా వాటర్లో పెట్టిస్తే అంటున్నారు. ఇది నిజమేనా, ఎంతవరకు నిజమో నాకైతే ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. మోడమైతే ఫుల్ ఉంది. ఇంకా మా అక్క వాళ్ళు రెడీ అయ్యేసరికి ఇంకా వర్షం పడుతుందో పడదో మరి చూడాలి. నేనైతే పడకుండా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే పడినా వెళ్తారు, పడకపోయినా వెళ్తారు. పడకపోతే కొంచెం డ్రై డ్రైగా ఉంటుంది కదా, రోడ్డు అంతా బాగా ఎండిపోయి ఉంటుంది కదా. అదే ఇంకా వర్షం పడితే మొత్తము ఇంకా ఇది అయిపోతుంది, అంత బురద బురద అయిపోతుంది అనమాట. అది విషయం, అందుకు చెప్తున్నాను, పడినా ఒకటే పడకపోయినా ఒకటే అనేసి చెప్తున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే పిల్లల్ని రెడీ చేస్తానమాట మా అక్క. ఎప్పుడు వచ్చినా కూడా ఈ రోజు వస్తుంది, రేపు ఉంటుంది, మొన్నాడు ఉంటుంది, అంతే. ఇంకా అవతల మొన్నాడు వెళ్ళిపోతుంది, లేదంటే పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోతుంది, అది లేదంటే ఈరోజు వచ్చి రేపు వెళ్ళిపోతుంది అనమాట. నాలాగా ఇట్లా ఉండదన్నమాట. నేను సంక్రాంతికి వచ్చింది. ఇక్కడైతే అమ్మ నిన్న పూలు కొనింది, పూలు అల్లింది కదా వీడియో అదనమాట. ఎందుకంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు పూలు అంటే, ఇంకా అక్క తీసుకోమనిందని అమ్మ నిన్న పూలు తీసుకొని మరీ అల్లి ఇచ్చిందనమాట.
అక్కకి నాకు ఇద్దరికి, మళ్ళీ అక్క తీసుకోమనిందని అక్కకు ఒక్కదానికి అట్లా పెట్టదనమాట. శారీ చూడండి, మా అక్క కలర్ డిఫరెంట్ ఉందంట చెప్తూ ఉంది అక్కడ వీడియోలో, అదే చెప్తా ఉంది. బ్లౌజ్ ఒక కలర్ ఉంది, శారీ ఒక కలర్ ఉందని చెప్తా ఉందన్నమాట మా అక్క. మాకేం అలా అనిపించలేదు, మాకైతే బాగానే ఉంది, మాకు అలాంటి తేడాలు ఏం లేవు అని మేమైతే చెప్తున్నాం అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అబ్బాయికి ఇచ్చానమాట వీడియో షూట్ చేయరా అనేసి. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంకా ఫుల్ దన్న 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 వర్షం అయితే వాంచుకుంటుంది. మా నాన్న చెప్తూనే ఉన్నాడు, తొందరగా రెడీ అవ్వండి, తొందరగా రెడీ అవ్వండి అనేసి చెప్తూనే ఉన్నాడు. ఆ మంచం ఎత్తుతా నాన్న అంటే ఆ మంచం వద్దు ఏమొద్దులే అన్నాడు అనమాట. మా అమ్మ ఎత్తమంటుంది, మా నాన్న వద్దంటున్నాడు. ఎట్లన్నా చేసుకోపోండి అనేసి నేను ఇంకా సైలెంట్ అయిపోయినాను. ఇంకా వీళ్ళు తీసుకోలేదు డబ్బులు, మరీ ఎక్కువ ఇంకా బంగపోతే తీసుకున్నారనమాట ఇద్దరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వర్షం చూడండి, అప్పుడంతా ఖాళీగా ఉండి ఇంకా తీరా అక్క వాళ్ళు వెళ్ళేటప్పుడు వర్షం అయితే ఎలా పడుతూ ఉందో. మా నాన్న నేను చెప్తానే ఉండా మీకు, నేను చెప్తానే ఉండా వర్షం పడుతుంది, తొందరగా రెడీ అవ్వండి, రెడీ అవ్వండి అని నేను చెప్తూనే ఉన్నాను, మీరైతే రెడీనే అవ్వరు అస్సలు అని చెప్తున్నాడు అనమాట మా నాన్న. ఇంకా కోపం మా నాయనకి, మళ్ళీ వర్షం పడుతుంది పిల్లలు వర్షంలో ఎలా పోతారు అనేసి కోపం అనమాట. అది విషయం. మా అక్కోళ్ళు ఇంకా ఊరికి పోవాలని రెడీ అయిపోయినారు. చూడండి వర్షం చూడండి ఎట్లా పడతా ఉందో, ఫుల్ వర్షం పడతా ఉంది.
నేను అయ్యా చెప్తాను,
రోజుకు ఖచ్చితంగా 2 సార్లైనా వర్షం పడుతుంది. 2 నిమిషాలు,
అని వాన వస్తుంది మళ్ళా అని ఉండమని కాదు.
2 నిమిషాలు తగ్గిపోతుంది. ఉండమని కాదు మా నాన్న, పారి పారి అంటాడు.
గుడికి పోవాలని ప్రయాణం అయిపోయింది, తొందరగా పోవాలా. సాయంత్రం అయ్యే కొద్దిగా చినుకులు, వాన, గాలి.
మా అక్క వెయిట్ చేసే కొద్దీ చేసే కొద్దీ వర్షం అయితే పడుతూనే ఉంది, కానీ వర్షం అయితే తగ్గలేదు కొంచెం కూడా, కొంచెం గ్యాప్ ఇస్తూ ఉంది. అది మా యొక్క దరిద్రం ఏంటంటే ఎండ ప్లస్ వర్షం రెండు ఒకేసారి వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఏం చేయలేక పిల్లలను ఆడ కూర్చోబెట్టుకొని బ్యాగ్ వేసుకొని కూర్చొని ఉంది. ఇంకా వర్షం ఎప్పుడు పోతే అప్పుడు పోవాలనేసి. ఇంకా వర్షం అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా అక్క కూడా బయలుదేరుతుంది అనమాట ఊరికి. ఇంకా పిల్లలు అందరూ ఇంకా రెడీ అయిపోయారు వెళ్ళడానికి. ఇంకా నేను ఇక్కడ ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు నాకు కూడా. అట్లా ఏదో ఒక 10 రోజులన్నా ఉంటే తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత నా పిల్ల వెళ్ళిపోతే నాకు కొంచెం ఇదిగా ఉంటుంది. కానీ నా ముందే వెళ్ళిపోయింది అనుకో, అసలు రాకుండా కూడా కొంచెం ఇదిగా ఉండింది, ఫోన్లో మాట్లాడుకుంటా అనిపించేది. ఎందుకంటే అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది అనమాట. నాకు అంత ఇది అనిపించలేదు. ఏం చేస్తాను చెప్పండి. అదే అన్న అయితే ఇది ఇక్కడే ఉంటాడు కదా, మాతో పాటే ఉంటాడు. అదే అన్న అయితే నేను వెళ్ళిపోయేదాన్ని, మా వాడు మా అన్నగాడు అక్కడే ఉంటాడు. అక్క కాబట్టి ఇంకా అక్క వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. కొద్ది రోజులు, జస్ట్ ఒక కొన్ని రోజుల తర్వాత మేము కూడా వెళ్ళిపోతాము. ఇంకా అక్క అయితే బయలుదేరిపోయింది అనమాట. దన దన నడుస్తుంది కాదు, నేను స్పీడ్లో పెట్టాను అనమాట వీడియో. ఇంకా మొత్తానికి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అదే అనమాట ఈరోజు చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించి చేసుకుంటున్నాను నేను.